హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి గోంగూర చేస్తున్నానండి. గోంగూర చికెను. ఇది గోంగూర సపరేట్గా, చికెన్ సపరేట్గా చేస్తానండి నేను. లాస్ట్లో రెండు కలిపి కాసేపు ఉడకబెట్టేస్తాను. ఇది గోంగూర కోసమండి. పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకుంటాను, టమోటాలేమో కట్ చేసి వేసుకుంటానండి. అన్నీ ఇందులోనే వేసేస్తానండి. టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మనం ఏమేమి వేస్తామో అన్నీ ఇందులోనే వేస్తాను. పోపు అయితే పెట్టనండి దీనికి, నేను ఇలాగే చేస్తానండి డైరెక్ట్గా. ఆయిల్ కూడా ఇందులోనే వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ఉప్పు, పసుపు, కారం వేయనండి. పచ్చిమిర్చిని సరిపడా వేసేసుకుంటాను, కారం అయితే వేయనండి. ఇది గోంగూరలో కారం అస్సలు వేయను, పచ్చిమిర్చినే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కడిగి పెట్టేశాను ఆల్రెడీ. గోంగూర ఒక కట్ట తీసుకున్నానండి నేను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, ఇంకంతే. కారం అయితే వేయనండి. ఇది చికెన్లోకనే కాకుండా నార్మల్గా వైట్ రైస్లోకైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్ కానివ్వండి, బగారా రైస్లో కానివ్వండి, బిర్యానీలో కానివ్వండి, ఎలాగైనా తిన్నా సూపర్గా ఉంటుంది. అలా చికెన్ కూడా వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. ఆల్రెడీ వాష్ చేసిందే ఫ్రిడ్జ్లో ఉన్నింది తీసి మళ్ళీ ఇంకొకసారి వాష్ చేస్తున్నానండి. దీంట్లోకి ఏంటంటే మామూలు కర్రీ చేసుకున్నట్టు చేసేసుకోవడమే. నేను కొంచెం కొబ్బరి మసాలా అయితే వేస్తానండి. ఉడికిపోయింది గోంగూర అయితే ఉడికిపోయిందండి. మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. నేనేంటంటే కొంచెం మరీ అంత మెత్తగా చేయనండి, కొంచెం బరక ఏమంటారండి, నేనైతే మరీ మెత్తగా చేసుకోనండి, కొంచెం అలాగే ఉంచేస్తాను. ఇది చికెన్ గ్రేవీ కోసం చేస్తున్నానండి. నేనేంటంటే గ్రేవీ కొంచెం ఎక్కువ పెట్టాను, ఎందుకంటే మా వారు గోంగూర తినకూడదండి, అందుకనేసి ఆయన కోసమని గ్రేవీ కొంచెం ఎక్కువ పెట్టానండి. మీరైతే అంత పెట్టొద్దు అస్సలు, బాగా ఇగరు పెట్టేసేయాలండి చికెను. ఇగరు పెట్టేసి గోంగూర కూడా కలిపేసి కాసేపు బాగా మగ్గనివ్వాలి. నేను అలా చేయలేదండి, రెండు సపరేట్గానే ఉంచాను, అందుకనేసి మీకు చెప్తున్నాను. రెండు కలిపి బాగా కాసేపు బాగా ఉడకనివ్వండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనేంటంటే మా వారు తినకూడదు అనేసి నేను సపరేట్గానే చేసుకున్నాను, నా ఒక్కదాని కోసమే కదా అనేసి నేను అలా చేయలేదండి. మీరు నేను చెప్పిన ప్రాసెస్లో కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఏ కర్రీస్ అయినా మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసి చేసుకుంటే చాలా బాగుంటాయండి. వాళ్ళ చేతిలో ఏముందో అంత మహత్యము, చాలా బాగున్నాయి, తను చేస్తే చాలా బాగుంటాయి వంటలు అంటుంటారు కదా. అవును, చాలామంది కొంతమంది చేసిన వంటలు చాలా బాగుంటాయండి. కొంతమంది చేతి వాటము ఏది అంటారు కదా, అలాగ కొంతమంది చేస్తే మనం చేసుకునే దానికంటే వాళ్ళు చేస్తే సూపర్గా ఉంది అనిపిస్తుంది. అలా అనిపిస్తుందండి. చాలామంది చాలా బాగా చేస్తారు. అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేసుకుంటే మనం కూడా బాగా చేసుకోవచ్చు అని నేను అంటానండి. నేనేం చేసినా బాగానే ఉంటుంది అంటారు అందరూ. బాగానే చేస్తాను కర్రీస్ అయితే. మనం చేసింది అందరికీ నచ్చినా నచ్చకపోయినా మన ఇంట్లో వాళ్ళకి నచ్చితే చాలండి. ఎందుకంటే రోజు తినేది వాళ్ళే కదా పాపము. అందుకనేసి రాకపోయినా నేర్చుకొనైనా వండి పెట్టండి అందరికీ. వాళ్ళు తిని బాగుంది అంటే మనకు కూడా బాగుంటుంది, తిన్న వాళ్ళకు కూడా బాగుండాలి కదా పాపము. అందుకనేసి బాగా నేర్చుకొని బాగా చేసుకోండి ఇళ్ళల్లో, అందరూ మెచ్చేలాగా. బాగుంది అంటే మనకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. ఇప్పుడు చికెన్ కర్రీ దీంట్లో కలిపానండి కొంచెము. ఇది కాసేపు ఉడకనిస్తే చాలు.